ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వర వరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రామం జామైం ఓం శ్రాం దోం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ గ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణు శక్తయే నమః. కమలవాల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం రాం రామాయ నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం హం హనుమతే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఉద్యోగ ప్రాప్తి కొరకు శ్రీ రామ పట్టాభిషేక పారాయణ. ఉద్యోగం లేని వాళ్ళు, ఉద్యోగంలో ఆటంకాలు ఎదురవుతున్నవారు, ఉద్యోగంలో ఇబ్బందులు పడుతున్నవారు, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూచేవారు, ఉద్యోగంలో గుర్తింపును కోరుకునేవారు, తమ స్థాయికి తగిన ఉద్యోగం లభించాలని కోరుకునేవారు శ్రీమద్ రామాయణమునందలి శ్రీరామ పట్టాభిషేకం ప్రతిరోజు ఉదయాన్నే ఇరవై ఒక్కసార్లు పఠించాలి. లేదా వారి వారికి అనుకూలంగా వింటూ ఉండాలి. వింటూ ఉంటే తప్పకుండా వారికి సర్వ కార్యసిద్ధి కలిగి వారికి వారు అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. ఇది శ్రీమద్ రామాయణంలోని నందిగ్రామే జటాం హిత్వా భ్రాతృభిః సహితో నగః రామ సీతామనుప్రాప్య రాజ్యం పునరవాప్తవాన్. ప్రౌరుష్టముదితో లోకస్తుష్టః పుష్టః సుధార్మికః నిరాయమోహ్య రోగశ్చ దుర్భిక్ష భయవర్జితః.
న పుత్ర మరణం కించిత్ రక్షంతి పురుషా క్వచిత్ నార్యశ్చ విధవా నిత్యం భవిష్యంతి పతివ్రతాః. న చాగ్నిజం భయం కించిత్ నాప్సు మజ్జంతి జంతవః న వాతజం భయం కించిత్ నాపి జ్వరకృతం తథా న చాపి క్షుద్భయం తత్ర న తస్కర భయం తథా. నగరాణి చ రాష్ట్రాణి ధనధాన్యయుతాని చ నిత్యం ప్రముదితాః సర్వే యథా కృతయుగే తథా. అశ్వమేధశతైర్విశ్వా తదా బహు సువర్ణకైః గవాంకోజ్యయుతం దత్వా బ్రహ్మలోకం ప్రయాస్యతి. అసంఖ్యేయం ధనం దత్వా బ్రాహ్మణేభ్యో మహాయశాః రాజవంశాన్ శతగుణం స్థాపయిష్యతి రాఘవః. చాతుర్వర్ణ్యం చ లోకేస్మిన్ స్వే స్వే ధర్మే నియోక్ష్యతి. దశవర్షసహస్రాణి దశవర్షశతాని చ రామో రాజ్యముపాసిత్వా బ్రహ్మలోకం గమిష్యతి. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదైశ్చ సంమితం యః పఠేద్రామచరితం సర్వపాపైః ప్రముచ్యతే. ఏతదాఖ్యానమాయుష్యం పఠనా పఠన్ రామాయణం నరః స్వపుత్ర పౌత్ర సగణః ప్రేత్య స్వర్గే మహీయతే. ఇతి శ్రీరామ పట్టాభిషేక పారాయణం సంపూర్ణం. ఓం శ్రీం రాం రామాయ నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం శ్రీం రాం రామాయ నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం శ్రీం రాం రామాయ నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఒకవేళ ఈ విధమైనటువంటి విషయాల్ని వినలేక అవి అర్థం కానటువంటి వాళ్ళ కోసరంగా ఈ భావం కూడా వినండి. చక్కగా పితృవాక్య పరిపాలన మనర్చి వచ్చిన మహానుభావుడకు శ్రీరాముడు నందిగ్రామమున తన సోదరులను కలుసుకుని యథా జటాదీక్షను పరి పరి పరిచ్ఛేదించను. పిమ్మట సీతాదేవితో కూడి పట్టాభిషిక్తుడై రాజ్యాధికారమును చేపట్టారు. శ్రీరాముడు రాజైనందులకు ప్రజలెల్లరూ సంతోషముతో పొంగిపోతూ ఆయన పాలనలో సౌభాగ్యాలతో వెలసిల్లుడు. ప్రభుభక్తి తత్పరుడై ధర్మ మార్గమున ప్రవర్తించుడు. ఆరోగ్యభాగ్యములతో హాయిగా నుండు.
కరువు కాటకము లేకుండా నిర్భయముగా జీవించుదురు. రామరాజ్యమున పుత్రమరణములు లేకుండును. స్త్రీలు పాతివ్రత్యము ధర్మములను పాటించుతూ నిత్యమంగళులై వర్ధిల్లుతుండు. అగ్ని ప్రమాదములు గాని, జల ప్రమాద మరణములు గాని, వాయుభయములు గాని లేకుండు. జ్వరాది బాధలు అంటే ఆకలి దప్పుల బాధలు, చోర భయములు బతుకైనను ఉండవు. ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక బాధలు లేకుండా రాజ్యంలోని నగరములు, ఇతర ప్రదేశములు ధనధాన్యములతో పాడి పంటలతో తొలతూగుతుండు. జనులు కృతయుగమునందు వలె ఎల్లవేళలా శుభశాంత శాంతులతో వర్ధిల్లుతుండు. అనేకములైన అశ్వమేధాది క్రతువులను, సువర్ణ యాగములను శ్రీరాముడు నిర్వహించు. బ్రాహ్మణోత్తములకును పండితులకును కోట్ల కొలిది గోవులను దానము చేయు. అతడు అపరిమితమైన ధనధాన్యములను దానమునర్చి వాసికెక్కును. రాఘవుడు క్షత్రియ వంశములను నూరు రెట్లు వృద్ధివరచు. నాలుగు వర్ణముల వారిని ఈ లోకమున తమ తమ వర్ణ ధర్మముల ప్రకారము నడిపించు. ఆ ప్రభు పదకొండు వేల సంవత్సరముల కాలము ప్రజానురంజకంగా పరిపాలన సాగించి అనంతరము వైకుంఠమునకు చేరు. ఈ శ్రీరామచరితము అంతఃకరణమును పవిత్రమునర్చును. సర్వపాపములను రూపుమాపును, పుణ్య సాధనము, వేదార్థమును ప్రతిపాదించున్నది గాన ఇది సర్వవేద సారము. నిత్యము దీనిని నిష్ఠతో పఠించువారి వినువారి పాపములన్నీను పటాపంచలైపోవు. ఈ రామాయణమును పఠించిన వినిన వారికి ఆయుష్యాభివృద్ధి కలుగును. వారి పుత్ర పౌత్రులకును పరివారములకును క్షేమలాభములు ప్రాప్తించును. మరియు అంత్యకాలమున మోక్షప్రాప్తి కలుగును, సర్వకార్యసిద్ధి కలుగును. తథాస్తు. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కో శ్రీ చెన్నై నలభై తొమ్మిది. శుభం భూయా. అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి వారి వారి కార్యాలు జయో జయో జయ జయ జయోస్తు కలిగి శుభోధ్యయాలు కలగాలని, ప్రతి ఇల్లు ఆనందంగా దేదీప్యమానంగా వెలగాలని ఆ శ్రీరామచంద్రుడి సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామి పాదాలను నతములర్పిస్తూ శుభం భూయాత్.